అందరికీ నమస్కారం. నేను మీ కవనమాలి. గతం అనేది ఎంత చదివినా పూర్తవని ఒక పుస్తకం, భవిష్యత్ అనేది ఎంత వెతికినా దొరకని ఒక నిధి. ఆ రెండింటినీ ముడేసి మనని ముందుకు నడిపించే ప్రయాణమే ఈ ప్రస్తుతం. అలాంటి ఈ ప్రయాణాల్లో ఎన్నో అనుభూతులు, ఎన్నో అనుభవాలు, ఎన్నో జ్ఞాపకాలు మన సొంతం. వాటన్నింటినీ ఒకచోట చేరిస్తే అదే ఒక అందమైన కథ. కాలం అనే దారిలో రైలు పట్టాలలా సాగిన అభి, రాయ్ అనే ఇద్దరి వ్యక్తుల ప్రయాణాలను కలగలిపి అభినిర్యాణం అనే నవలగా మార్చాడు రచయిత ప్రవర్ష్. రాయ్, అభి వీళ్ళిద్దరి లక్ష్యాలు వేరువేరు, కానీ వీళ్ళు నడిచిన దారి ఒక్కటే. అలాగే వీరిద్దరి అనుభవాలు కూడా వేరువేరు, కానీ వీళ్ళు చేరిన మజిలీలు ఒక్కటే. కుతూహలం అనే తాళం ఒకరికి వెలుగు నీడల ఊగిసలను పరిచయం చేస్తే మరొకరికి లోకం చూడని సత్యాలను పరిచయం చేసింది. ఇంతకీ ఏమిటా వెలుగు నీడల ఊగిసలు, ఏమిటా లోకం చూడని సత్యాలు అనే విషయాలు నేను చెప్పడం కంటే కూడా మీరు చదివి తెలుసుకుంటేనే అద్భుతంగా ఉంటుంది. మరో ముఖ్యమైన విషయం, ఈ నవలలో మొదటి ఐదారు పేజీల వరకే మనం పాఠకులం. ఆ తర్వాత అభిరాయలతో వాళ్ళ ప్రయాణాల్లో మనం కూడా తోటి ప్రయాణికులం. మరెందుకు ఆలస్యం, మీరు కూడా వెంటనే అభినిర్యాణ నవలని చేతుల్లోకి తీసుకోండి. ఉన్న చోటు నుండే వెంటనే భారతదేశ యాత్ర ప్రారంభించండి. ఇట్లు మీ కవనమాలి.